ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా ఈ SSS astro solution channel చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరం గ్రహాల తాలూకా గమనాన్ని పరిశీలించినట్లయితే శని మార్చి 29, 2025 దాకా కుంభంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా మీనంలోనూ సంచరిస్తాడు. అలాగే గురువు 2025 మే 14 దాకా వృషభంలోను, ఆ తర్వాత తిరిగి అక్టోబర్ 29 నుంచి డిసెంబర్ 4 మధ్య కర్కాటకంలోను, తిరిగి డిసెంబర్ 4 నుంచి మిథునంలోను సంచరిస్తాడు. ఇక రాహువు 2025 మే 18 దాకా మీనంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా కుంభంలోనూ సంచరిస్తాడు. అలాగే కేతువు 2025 మే 18 దాకా కన్యలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా సింహంలోనూ సంచరిస్తాడు. ఇక ఈ గోచారం బట్టి ఈ సంవత్సరం ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, వీళ్ళు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బుధ మహాదశలో పుట్టి ఉంటారు. వీళ్ళకి బుధ మహాదశ, కేతు మహాదశ, శుక్ర మహాదశ, రవి మహాదశ, ఆ తర్వాత చంద్ర మహాదశ, ఈ విధంగా మా గ్రహాల తాలూకు మహాదశలు అయితే క్రమంలో జరుగుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ ఆశ్లేష నక్షత్రం 4 పాదాల వాళ్ళు కూడా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీళ్ళ విద్యాభ్యాసం ముఖ్యంగా ఎక్కువ శాతం బుధ మహాదశ, కేతు మహాదశలోనే సాగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అందుకని ఎవరికైతే బుధ మహాదశ నడుస్తుందో, కేతు మహాదశ నడుస్తుందో విద్యార్థులకి ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ చాలా అనుకూలంగా ఉన్నది. అది సైన్స్ రంగ విద్యార్థులు కానీ, ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, మిగతా ఎటువంటి అన్ని రకాల విద్యార్థులకి కూడా ప్రథమార్థం, ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉన్నది. మీకు అనుకూల ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. మీరు కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. అలాగే కొంతమందికి ఆశ్లేష 4వ పాదం 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి విద్యార్థులకి శుక్రమహాదశ కూడా జరిగే అవకాశం ఉన్నది. శుక్రమహాదశ జరుగుతున్న విద్యార్థులకి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైతే మీ వ్యక్తిగత జాతకంలో శుక్రమహాదశ జరుగుతున్న విద్యార్థులు ఉన్నారో సాధారణంగా వాళ్ళు ఉన్నత విద్యలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా ప్రథమార్థం చాలా యోగదాయకంగా ఉంటుంది. మీరు అనుకున్న ఫలితాలు మీ అనుకున్న దానికంటే ఎక్కువగానే, ఆశించిన దానికంటే, మీకు కష్టపడిన దానికంటే ఫలితం ఎక్కువగానే కనిపిస్తుంది.
అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, ఉద్యోగస్తులు ఉన్నారో, గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులు కానీ, లేదా నిరుద్యోగులు కానీ, వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ద్వితీయార్థం మే 14 తర్వాత నుంచి ద్వితీయార్థము ప్రథమార్థం కంటే చాలా యోగదాయకంగా ఉండబోతోంది. అదేవిధంగా ఎవరికైతే శుక్రమహాదశ నడుస్తోందో వాళ్ళకి ప్రథమార్థము ద్వితీయార్థము కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగుల ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటికి బదిలీలు, అదే ప్రైవేటు రంగంలో ఉన్న వాళ్ళకైతే వాళ్ళు కోరుకున్న చోటికి పెద్ద సంస్థల్లో హోదా పెరగడంతో పెద్ద సంస్థల్లో ఆఫర్లు కానీ, లేదా ఉన్న చోటే హోదా పెరగడం కానీ, అలాగే నిరుద్యోగులకి మంచి అవకాశాలు కలగడం కూడా కలిగే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా యోగం అయితే ఉన్నది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ రాశుల వాళ్ళకి, ఈ ఆశ్లేష నక్షత్రం 4 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా యోగదాయకంగా ఉండబోతోంది. ముఖ్యంగా మీరు గత 2 సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగి ఈ సంవత్సరం మీకు చాలా మంచి కాలం రాబోతోంది. ఆస్తులు కూడా సమకూర్చుకునే అవకాశం ఉన్నది. ముఖ్యంగా వీళ్ళకి ద్వితీయార్థం అక్టోబరు నుంచి డిసెంబర్ మధ్య గృహయోగం, వాహనయోగం కనపడుతోంది, చాలా బలంగా కనపడుతోంది. అలాగే మహిళలకు కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉన్నది. కాకపోతే మహిళల విషయంలో ఎవరికైతే అంటే కేతు మహాదశ నడుస్తుందో, ఈ కేతు మహాదశ నడుస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏప్రిల్ నుంచి మే మధ్య ఒక నెలన్నర రోజుల పాటు కొంచెం ఆరోగ్యపరమైన చిక్కులు, అవి పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న రుగ్మతలు కలిగే అవకాశం ఉన్నది. కొంచెం డైలీ రొటీన్లో వాళ్ళ డైలీ రొటీన్ ఏదైతే ఆహారపు అలవాట్లు ఉన్నాయో అవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచన. అలాగే అవివాహితులైన యువతీ యువకులకి వివాహ యోగం ప్రబలంగా ఉన్నది. ముఖ్యంగా ద్వితీయార్థం చాలా యోగదాయకంగా ఉండబోతోంది. మంచి వివాహ యోగం అయితే కనిపిస్తుంది. ఇక ఎవరైతే ఈ ఆశ్లేష నక్షత్రం శుక్రమహాదశ నడుస్తుందో, శుక్రమహాదశ చాలా సాధారణంగా అందరికీ చాలా యోగదాయకంగానే ఉంటుంది. అది 20 సంవత్సరాల దశ ఎవరికి వచ్చినా కూడా శుక్రుడు యోగకారకుడు అన్ని రాసుల వారికి కూడా. కానీ ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో శుక్రుడు కానీ ఏదైనా పాపగ్రహ యుక్తుడే ఉండి లేదా అనుకూల స్థానంలో లేక వ్యతిరేక ఫలాలు ఉంటే, సాధారణంగా శుక్రుడు వ్యతిరేక ఫలాలు అంటే శుక్రుడు చాలా అనుకూల ఫలితాలే ఇస్తాడు శుక్రమహాదశ వచ్చినప్పుడు ఏ జాతకుడికైనా సరే. కానీ అదే శుక్రుడు బలం లేకుండా ఏదో పాపకర్త యోగంలో కానీ తన శత్రువర్గ రాశుల్లో కానీ పాపగ్రహ యుక్తుడే కానీ ఉంటే శుక్రుడు అంత ఫలితం ఇవ్వలేడు, ఇవ్వాల్సిన ఫలితం ఇవ్వలేడు. చెడు అయితే చెయ్యడు, కానీ ఇవ్వాల్సిన ఫలితం అయితే ఇవ్వలేడు. సాధారణంగా శుక్రమహాదశ అందరికీ రాదు. శుక్రమహాదశ వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. లైఫ్లో ఎవరికైతే శుక్రమహాదశ వస్తుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. అందుకని ఎవరికైతే శుక్రమహాదశ నడుస్తుందో, ఒకవేళ మీ జాతకంలో శుక్రుడు అనుకూలంగా లేకపోతే ఆ శుక్రుడిని బలోపేతం చేయడానికి ప్రతి శుక్రవారం నాడు మీ దగ్గరలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి, ముఖ్యంగా అది లక్ష్మీదేవి ఆలయం అయితే మరీ మంచిది, అక్కడ కేజీ పావు బొబ్బర్లు దానం ఇవ్వండి. అలాగే ప్రతి శుక్రవారం మీ ఇంటిలో ఒక 2 ప్రమిదలు తీసుకుని అందులో 3 ఒత్తులు, మూడు మూడు ఒత్తులు వేసి, 3 3 ఒత్తులు వేసి, అంటే 6 ఒత్తులు ఇటు అటు పెట్టకండి, ఒకే పక్క మీ కుడివైపున పెట్టుకోండి శుక్రవారం నాడు. ఆ ఒత్తుల్లో నెయ్యి పోసి దీపం వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామం కానీ చదువుకుంటూ అమ్మవారికి పాయసం, అది ముఖ్యంగా సగ్గుబియ్యం పాయసం అయితే చాలా శ్రేష్టం. సగ్గుబియ్యం పాయసం నైవేద్యం పెట్టి ఇది మీ ఇంట్లోని మీ ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ప్రసాదంగా స్వీకరించండి. ఇలాగా కనీసం ఒక 20 శుక్రవారాలు, మధ్యలో ఆటంకాలు వచ్చినా పర్లేదు, ఇది ముఖ్యంగా స్త్రీలు మాత్రమే చెయ్యాలి. ఒక 20 శుక్రవారాలు చేసినట్లయితే మీకు ఈ శుక్రమహాదశ అన్నది శుక్రుడికి బలం పెరిగి శుక్రమహాదశ చాలా ఉపయోగపడుతుంది, చాలా మంచి యోగవంతంగా నడుస్తుంది. అలాగే ఒకవేళ గుడికి వెళ్ళి అవకాశం లేక ఇంట్లో చేసుకునే అవకాశం లేని వాళ్ళు ఎవరైనా సరే ప్రతి శుక్రవారం మీ దగ్గరలో ఉన్న ఏదైనా గోశాలకు వెళ్ళి గోవుకి దానా తినిపించండి, గోసేవ చేసుకోండి.
లేదు, అది వీలు కాదు, శుక్రవారం నాడు మీ దగ్గరలో ప్రతి శుక్రవారం నాడు మీ దగ్గరలో ఎవరైనా చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు, అది కూడా ఇంకా ఋతుక్రమం ప్రారంభం కాని చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో అలాంటి పిల్లల్ని ఒక 9 మంది పిల్లలకి, అది మీ వీలుని బట్టి ఒక వారం ఒక పిల్లకైనా పర్వాలేదు, అయితే ఒకే వారం 9 మంది పిల్లలు మీకు అందుబాటులో ఉన్నా పర్వాలేదు. ఒక 9 మంది పిల్లలకి నానబెట్టిన శనగలతో చేసిన కూర, పూరి వాళ్ళకి మీ ఇంటికి పిలిచి ఆహారంగా పెట్టి వాళ్ళకి ఏదైనా పాలతో చేసిన మిఠాయి బహుమతిగా ఇచ్చి, అలాగే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి చదువుకునేందుకు వాళ్ళకి కావాల్సిన ఏ బుక్సో, పెన్ను, పెన్సిలో ఇలాంటివి ఏవైనా వాళ్ళకి బహుమతులుగా ఒక 9 మంది ఆడపిల్లలకి ఈ విధంగా చేయండి. అది ఒకే వారం 9 మంది పిల్లలకి చేసినా పర్వాలేదు, లేదా 9 వారాల పాటు లేదా 3 వారాల పాటు ఎవరికైనా సరే మొత్తం 9 మంది పిల్లలకి ప్రతి శుక్రవారం నాడు చెయ్యాలి. అది మీరు ఒక వారం చేస్తారా, 2 వారం చేస్తారా, అది మీ వీలుని బట్టి చెయ్యండి. ఇది కూడా మీకు శుక్రుడికి చాలా మంచి పరిహారంగా ఉపయోగపడి శుక్రుడు బలోపేతం అవుతాడు, మీకు మంచి యోగాన్ని ఇస్తాడు. ఇక ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నాదొక చిన్న విన్నపం. నా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.